శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి చంపరయ్య వెంకాయమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ జతగా ప్రతి జతను ప్రతి రైతును కూడా ఎంకరేజ్ చేయాలి, ఉత్సాహపరచాలి. సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు జిల్లా వారి జత మూడవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 1 నిమిషము 13 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రతి జతను ప్రతి రైతును కూడా ఎంకరేజ్ చేయాలి. మూడవ జత పోటీలో ఉన్నాయి. నాలుగో జత వారు శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో ఆళ్ళ మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా. రామ భీమ రెడీగా ఉండాలి. సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు. ఎంకరేజ్ చేయాలి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 16 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత పోటీలో ఉన్నాయి. మూడవ జత పోటీలో ఉన్నాయి. ఈ రోజుతో మన కార్యక్రమాలు పూర్తవుతాయి. బండలాగుడు పోటీలో మన ప్రదర్శనలో జూనియర్ విభాగం అత్యధిక బహుమతి 60,000 రూపాయలు మొదటి బహుమతి ఈరోజు. నాలుగో జత రెడీగా ఉండాలి. కళ్యాణ ప్రతి జతను కూడా ఎంకరేజ్ చేయాలి. బండ బరువు 17 క్వింటాల 50 కేజీలు, బండ 16 క్వింటాలు, బండపై ఇసుక మూట క్వింటా 50 కేజీలు, మొత్తం 17 క్వింటాల 50 కేజీలు. ఆషామాషా కాదు ఇవాళ. పూర్తిగా తెచ్చేవాలి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న 750 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 23 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నాయి. ఒక నిమిషం ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నాయి. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి చింపరయ్య వెంకాయమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ జతగా. నాలుగో జత రెడీగా ఉండాలి.
మొత్తం 10 జతలు ఈరోజు 10 బహుమతులు, అందరికీ బహుమతులు ఉన్నాయి. సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత పోటీలో ఉన్నాయి. మూడో జతగా నాలుగో జత వారు శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో ఆళ్ల మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారు, నాగులపాడు గ్రామం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా. రామ భీమ రెడీగా ఉండాలి. ఆహా! నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 47 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నిమిషం 47 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా! ఈ రోజు బహుకరిస్తున్నటువంటి మొదటి బహుమతి 60,000 రూపాయలు. మొదటి బహుమతి 60,000 రూపాయలు మొత్తాన్ని బహుకరిస్తున్నారు గౌరవనీయులు పెద్దలు షణ్ముఖ అగ్రిటెక్ లిమిటెడ్ అధినేత శ్రీ నందిగం శ్రీనివాసరావు గారు, ఎండుగంపాలెం. వారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆసీనం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఆహా! నిన్న జరిగినటువంటి సబ్ జూనియర్ విభాగంలో మొదటి బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు కీర్తి శిష్యులు ఉన్నం సుబ్బారావు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఉన్నం నరసింహారావు గారు, ఉన్నం రామాంజనేయులు గారు, విజయవాడ వారు బహుకరిస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆసీనం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
మరికొద్ది సేపట్లో సబ్ జూనియర్ విభాగంలో బహుమతులు బహుకరిస్తారండి. సబ్ జూనియర్ విభాగంలో విజేతలంతా కూడా వచ్చి రెడీగా ఉండాలి మీ బహుమతులు సేకరించడానికి. విజేతలంతా కూడా వచ్చి ఆ బహుమతులు బహుకరించవలసిందిగా శ్రీ నందికుంట విఘ్నేశ్వర స్వామి వారి పశు ప్రదర్శన కమిటీ వారి తరఫున ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానిస్తున్నాము. 10 నిమిషములున్నది సమయం, 10 నిమిషములున్నది. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. ఐదో జత రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ పూర్తి చేసుకున్న 1250 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 16 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 36 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి చింపరయ్య వెంకయ్యమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! ప్రతి జతను కూడా ఎంకరేజ్ చేయాలి. పోరాడాలి ఆఖరి వరకు కూడా. నాలుగో జత వారు బయలుదేరి రావాలా? ఐదో జత రెడీగా ఉండాలి. ప్రతి జతను ఎంకరేజ్ చేయాలి. ఒకసారి ఎంకరేజ్ చేస్తే వెళ్ళిపోతే. సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు.
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 37 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషముల 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత పోటీలో ఉన్నాయి. మూడో జతగా. నాలుగో జతగా శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో ఆళ్ళ మోహన్ రావు గారు, కాటిబండ్ల శ్రీనివాసరావు గారు, నాగులపాడు గ్రామం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా. రామ భీమ రావాలి, జత తీసుకురావాలి, బయలుదేరి రావాలి. మన ఈ ప్రదర్శన కార్యక్రమాలకు ప్రత్యేకమైన ఆహ్వానితులుగా గౌరవనీయులు చిలకలూరుపేట నియోజకవర్గ శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారు ఆహ్వానితులకు వచ్చేస్తున్నారు. వారు వచ్చిన వెంటనే నిన్న జరిగినటువంటి సబ్ జూనియర్ విభాగానికి బహుమతులు బహుకరిస్తారండి. విజేతలందరూ కూడా అందుబాటులో ఉండాలి. అదేవిధంగా బహుమతి దాతలంతా కూడా వచ్చి మీ బహుమతుల్ని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. 5:30 వారు మన ఈ కార్యక్రమాల్లో పాల్గొనడానికి విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. ఆహా! సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు, గుంటూరు టౌన్, గుంటూరు జిల్లా. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. ఐదో జత రెడీగా ఉండాలి. సమయం 5 నిమిషములు ఉన్నది. ఏడో రౌండ్ 1550 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 57 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషముల 49 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో జత రావాలి బయలుదేరి. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి చెప్పరయ్య వెంకయ్యమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడో జత.
4 నిమిషములు ఉన్నది. సమయము 4 నిమిషములు ఉన్నది. ప్రతి జతను ఎంకరేజ్ చేయాలి. నాలుగో జత బయలుదేరాలి, తీసుకురావాలి. నాలుగో జత బయలుదేరి రావాలి. ఆహా! సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు. 3 నిమిషములు ఉన్నది. సమయము 3 నిమిషములు ఉన్నది. ఒకసారి ఎంకరేజ్ చేస్తే అవ్వలేదు కానీ చివరికి వెళ్ళిపోతా. పూర్తిగా టచ్ అవ్వాలి. 8వ రౌండ్ పూర్తి చేసుకున్న 2000 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. సమయం 2 నిమిషములు ఉన్నది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 నిమిషముల 53 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో జత అగిపెంచర్లా రావాలి, బయలుదేరి. ఐదో జత రెడీగా ఉండాలి. ఒక్క నిమిషం ఉన్నది. ఆహా!
ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి చంపరయ్య వెంకాయమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు, గుంటూరు టౌన్, గుంటూరు జిల్లా వారి జత మూడవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. 30 సెకండ్లు ఉన్నది, 30 సెకండ్లు ఉన్నది. ఆహా ఆహా సమయము పూర్తయినది. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి చంపరయ్య వెంకాయమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు, గుంటూరు టౌన్, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము 2060 అడుగుల 11 అంగుళములు. 8 రౌండ్లు పూర్తి చేసుకుని 9వ రౌండ్ లో 60 అడుగుల 11 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.